ఇక్కడ కొర్నేలి అనేటువంటి వ్యక్తిని కూడా దేవుడు నీతిమంతుడు అంటాడు. ఇంకా దేవుని సన్నిధానంలో మనం జ్ఞాపకం చేసుకుంటే వచ్చినటువంటి వారు ఏం చేస్తున్నారంటే అతని క్వాలిటీస్ని గురించి చెప్తున్నారు. ఏమని? అతడంట చూడండి, కొర్నేలి ఎలాంటి వాడు అనంటే నీతిమంతుడంట. చూడండి, ఎలాంటి వాడు అంటే నీతిమంతుడు. అతను ఎలా అయ్యాడు అనంటే చూడండి, అతడు దేవునికి భయపడువాడంట. ఎవరంట? ఈనాడు మన జీవితాలలో మనము ఎంతమంది మీ దేవునికి భయపడుతున్నాం కదా. ఈ లోకంలో మనం జీవిస్తున్నాం. ఈ జీవించేటువంటి ఈ జీవన విధానములో మనము ఎంతమందిమి దేవునికి భయపడుతున్నాం, దేవునికి లోబడుతున్నాం, దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని అడుగుజాడలో నడుస్తున్నాం కదా. దేవుడు చూడడం లేదులే అని ఈ లోకములో మనము ఇష్టానుసారంగా జీవిస్తాం, మన ఇష్టం వచ్చినట్లు కదా. ఇంట్లో మన ఎలా నడవడిక, మన ప్రవర్తన ఎలాగుంటుందంటే, ఒక కుటుంబంలో ఉన్నారనుకోండి, ఒక తండ్రి కుమారుడు పట్ల ఎలా ఉన్నాడు, కుమారుడు తండ్రి పట్ల ఎలా ఉన్నాడు, కుమార్తె తండ్రి పట్ల తల్లి పట్ల ఎలా ఉంది, అత్త కోడల పట్ల ఎలా ఉంది, కోడలు అత్త పట్ల ఎలా ఉంది, వారి యొక్క ధర్మాన్ని వారు నెరవేర్చగలుగుతున్నారా, వారి అనుభవాలు వారి స్థితిగతులు ఎలాగుంది, ఆ నీతిని వారు నెరవేర్చగలిగేటువంటి అనుభవములో ఉన్నారా? బిడ్డలైనా, భర్త అయినా, తర్వాత భార్య అయినా, కుటుంబంలో ఉన్నటువంటి అత్త అయినా, కోడలైనా, వీళ్ళందరూ నీతిని నెరవేర్చి ఒక క్రమమైనటువంటి మార్గములో నడిచేటువంటి అనుభవములో ఉన్నారనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇతని గురించి మాట్లాడుతూ ఇతడు నీతిమంతుడు, దేవునికి భయపడువాడంటండి. ఈనాడు మందిరాల్లో దేవుని భయం లేదు. నిన్న ఒక వీడియో నేను చూస్తూ ఉన్నాను, మరి వైజాగ్లో అనుకుంటా. వైజాగ్లో మరి ఏం జరుగుతుందంటే సంఘములో లూథరన్ చర్చిలో విపరీతమైన గొడవలు, కొట్లాట్లు జరుగుతున్నాయి. కొట్టుకుంటున్నారండి, కొట్టుకుంటున్నారు, విపరీతంగా కొట్టుకుంటున్నారు. కొట్టుకుంటున్నటువంటి ఆ విధానాన్ని చూసి నేను ఆశ్చర్యపోయాను. అయ్యో, దేవుని మందిరములో కొట్టుకుంటున్నారే, దేవుని మందిరములో ఇలాగా ఆ విపరీతమైనటువంటి అనుభవముతో వీళ్ళు ఏం చేస్తున్నారంటే గొడవలు పడుతున్నారే అనేటువంటి నేను అనుభవాన్ని అక్కడ చూచాను. ప్రియమైనటువంటి వారులరా, ఎలాగ ఉన్నారు? దేవుని భయం ఉన్నవారు గొడవలేసుకుంటారా? దేవుని భయం ఉన్నవాడు అవిధేయుడిగా ప్రవర్తిస్తాడా? దేవుని భయం ఉన్నవాడు విచ్చలవిడిగా జీవిస్తాడా? దేవుని భయం ఉన్నవాడు తనకు ఇష్టానుసారమైనటువంటి జీవితంలో జీవిస్తాడంటే కొర్నేలు యొక్క అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటే అతడు దేవునికి భయపడువాడును. యూదా జనులందరి వలన మంచి పేరుందంటే ఏం పేరుందంట అతనికి? మంచి పేరుందంటే కొర్నేలికి. ఎందుకనంటే అతడు బహు ధర్మ కార్యములు చేసేవాడు, అతడు మంచి పేరు కలిగిన వాడు. అతని ఇంటి యొద్దకు ఎవరైనా వస్తే అతడు పోయిరమ్మని చెప్పడండి. మనమైతే ఏం చేస్తాం? చేతులు ఖాళీగా లేవు పోయిరా అంటాం. ఎవరన్నా మన బంధువులు కానీ, మన ఇరుగు పొరుగు వారిని, మన చుట్టుపక్కల ఉన్న వారిని కానీ మనము ప్రేమిస్తామా? ప్రేమించే అనుభవం మనకుందా? మనము మన కుటుంబము మాత్రమే మనము ప్రేమించబడేలా చూసుకుంటాం. బయట ఉన్నటువంటి వారిని, ఇరుగు పొరుగు వారిని, పేదలను, దరిద్రులను ప్రేమించం. ప్రేమించినటువంటి స్థితిలో మనం ఉంటాం. అలాంటప్పుడు మనము నీతిమంతుడుగా ఎలా ఉంటాం? ఇతడు ఆ యూదా ప్రజలందరి ఎదుట మంచి పేరు సంపాదించుకున్నాడు. అతడు మంచి పేరు సంపాదించుకోవాలని ప్రయత్నం చేయలేదు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వలన దేవుడు అతనిని మంచి మార్గములోనికి నడిపించాడు. యథార్థవంతుడుగా ఉన్నాడు, నీతిమంతుడుగా ఉన్నాడు. అతని యొక్క జీవితంలో ధర్మ కార్యములు చేసేటువంటి అనుభవములో ఉన్నాడు. అతడు తన ప్రజల అందరి ఎడల ప్రేమను కలిగినటువంటి స్థితిలో ఉన్నాడు. ప్రేమను కలిగినటువంటి స్థితిలో ఉన్నాడు. కనుకనే ప్రేమను చూపించేటువంటి స్థితిలో ఉంటాడు యథార్థవంతుడు. బైబిల్ గ్రంథంలో ఇంకా మనం చూస్తే యోబును గూర్చి మనం చూసినట్లయితే యోబును గూర్చి కూడా నీతిమంతుడు అంటాడు. అతడు నీతిమంతుడు అంటే అతని యొక్క స్థితిగతిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అతడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఊజు దేశమంతటి మీద కూడా అతడు గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. అతడు చేసేటువంటి ప్రతి పని ఏంటో తెలుసా? తన బిడ్డల కొరకు, తన భార్య కొరకు, తనకున్నటువంటి అందరి కొరకు కూడా ఏం చేస్తాడంటే దేవుని సన్నిధానములో బలి అర్పించేవాడు. పాపములో నుండి, పాపపు అనుభవములో నుండి విడుదల పొందాలని ఆయన ప్రతి దినము తను తాను తగ్గించుకొని దేవుని సన్నిధానములో క్షమాపణ అడుగుతూ నీతిగా బ్రతకడానికి ప్రయత్నం చేశాడు. నీతిమంతుడుగా ఈనాడు క్రైస్తవ జీవితములో మనము బ్రతికేటువంటి విధానములో ఎలాగున్నామంటే అందరి ఎడల హేళన చేయబడేటువంటి స్థితిలో నువ్వున్నాం, మనమున్నాం. మనమున్న గ్రామములో, మనమున్న చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాల్లో మన మందిరాలు ఎలాగున్నాయి, మనం ఎలాగున్నాం, మన ప్రవర్తన ఎలాగుంది, మన నడవడిక ఎలాగుంది, మనము జీవించే విధానం ఎలాగుంది, యథార్థమైన స్థితిలో ఉందా? నీతిమంతులులాగా బ్రతుకుతున్నామా? నీతిమంతునికి కలిగినటువంటి ఆ అనుభవాన్ని మనము కలిగి జీవిస్తున్నావా? నీతిమంతుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాడు. నీతిమంతుడు విశ్వాసము కలిగి ఉంటాడు. నీతిమంతుడు ధర్మములు చేస్తాడు. నీతిమంతుడు ఇతరులను ప్రేమిస్తాడు. నీతిమంతుడు ఏం చేస్తాడు తెలుసా? ఏం చేస్తాడు? శత్రువులను సైతం ప్రేమించి వారి కొరకు ఏదైనా చేయడానికి ఇష్టపడతాడు. తర్వాత దేవుని యందు విశ్వాసముంచి విశ్వాసముతో బ్రతుకుతాడు. అసలు విశ్వాసం అనగానే చాలామందికి తెలియదు. అసలు విశ్వాసం అనగానే ఆలోచించేది ఏంటంటే, ఆ విశ్వాసం అంటే ఏముంది, దేవుని మీద నమ్మిక ఉంచడమే కదా అంటాడు కదండి. విశ్వాసము అనేది నిరీక్షణ, ఎదురు చూడడం. మొట్టమొదటి జ్ఞాపకం చేసుకోండి, విశ్వాసం అనేది నిరీక్షణ. ఎవరి వైపు? దేవుని వైపు ఎదురు చూడడం, దేవుని వైపు చూడడం. విశ్వాసము అనేది నిరీక్షింప. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయంలో చూడండి, విశ్వాసము అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది అంటాడు. అంటే ఆ విశ్వాసపు అంటే ఎవరి కొరకు ఎదురు చూస్తాడు? ఈ లోకములో ఉన్నటువంటి మనుషులను బట్టి అతడు ఎదురు చూచి వెళ్ళడు, కానీ దేవుని సన్నిధానములో దేవుని యొక్క చిత్తము కొరకు కనిపెడతాడు, దేవుని యొక్క సంకల్పం కొరకు ఎదురు చూస్తాడు. ఆ విశ్వాసము బలమైన స్థితిలో, ఆ నిరీక్షణ కలిగినటువంటి స్థితిలో ఉంటాడు మరి నీతిమంతుడు అనేటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. తర్వాత ఆ లేఖన భాగములోనికి మనం వచ్చినట్లయితే యోబును గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే, యోబంట నిందారహితుడు. నీతిమంతుడు ఎలా ఉంటాడంట? నిందలేనివాడు. మనము ఉదయం లేస్తే మన మీద ఎన్ని నిందలు పడతాయో కదా. మనం ఇలాంటోడు, అలాంటోడు, అలాంటి ఆమె, ఇలాంటి ఆమె, మంచి ఆమె కాదు, చెడ్డ ఆమె అని. కానీ నిందరహితుడుగా ఉంటాడంట నీతిమంతుడు. అంటే మన జీవితంలో ఎన్ని నిందలు ఒకవేళ బహుశా వచ్చినా అవి తొలగిపోతాయి ఎప్పుడు? మనల్ని గురించి తెలుసుకున్నప్పుడు. నీతిమంతుడు అలానే ఉంటాడు, ఎందుకంటే ఒకే ప్రవర్తన కలిగి ఉంటాడు. మనిషిని బట్టి మనిషి మారడు నీతిమంతుడు. ఒక మనిషి వస్తే మనం ఏం చేస్తాం? మనల్ని అభిమానించే వాళ్ళు వస్తే చక్కగా సంతోషంగా మాట్లాడతాం. మనకు పడని వాళ్ళు వస్తే పక్కకు తిరుక్కుంటామండి, పక్కకు తిరుక్కుంటాం మనం. ప్రియమైనటువంటి వారులారా, మన జీవితంలో మనము ఎదుటివారిని ప్రేమించలేని మనము, ఎదుటివారిని గౌరవించలేని మనము, ఎదుటివారికి మనము సహాయము చేయలేని మనము, ఎదుటివారిని మరి వారిని వస్త్రహీనులైనప్పుడు వారికి సహాయం చేయలేని మనము నీతిమంతులుగా ఎలా ఉంటాం? అందుకే గలతీలకు రాసినటువంటి పత్రికలో వారితో మాట్లాడుతున్నాడు, మీరు నీతిమంతులైతే విశ్వాసమూలముగా జీవిస్తారు. అబ్రహాము విశ్వాసమూలముగా జీవించాడు. ఎలా జీవించాడు అబ్రహాము? విశ్వాసం. ఆ అబ్రహాముకున్నంత విశ్వాసము నీకు నాకు ఉందా? అబ్రహాం ఏం చేశాడు? అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు ఏం చేశాడు? ఏం చేశాడంటే సమస్తాన్ని విడిచిపెట్టేశాడు. అబ్రహాముతో దేవుడు మాట్లాడేటప్పుడు ఆదికాండం 12వ అధ్యాయంలో ఏమంటాడంటే, అబ్రహామా, నీవు నీ తండ్రింటిని, నీ స్వజనమును, నీ బంధువులను, నీ సొంత పట్టణాన్ని, గ్రామాన్ని వదిలి నేను నీకు చూపించు దేశానికి రాని పిలిచినప్పుడు విశ్వాసముతో దేవుని వైపు చూచాడు. ఇంకా అబ్రహాము పరిస్థితిని నేను చెప్పనా? విశ్వాసానికి ఎలా అతడు కారకుడయ్యాడు, విశ్వాసులకు తండ్రి అయ్యాడంటే, అబ్రహామునకు ఇంచుమించు 99 సంవత్సరాలు, ఇంచుమించు 100 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా పిల్లలు లేరండి. దేవుడేమో ఆకాశం వైపు చూడు, నక్షత్రముల వలె ఆశీర్వదిస్తాను, క్రింద ఇసుక రేణువుల వలె ఆశీర్వదిస్తాను అని అంటుంటే ముసలి వయసు వచ్చేటప్పటికి కూడా పిల్లలు లేరు. అయినా దేవుని యందు విశ్వాసం ఉంచాడు. మనమైతే వస్తామా అంత విశ్వాసం? అంత విశ్వాసం మనకుంటుందా? అంత విశ్వాసాన్ని మనం కలిగి ఉండగలమా? అంటే విశ్వాసము ఎప్పుడైతే బలమైనది అవుతుందో, నీ విశ్వాసము దేవుని మీద ఆనుకుని ఆయన మాటలకు విధేయత చూపించి దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి నీవెప్పుడు ప్రయత్నిస్తావో అప్పుడు దేవుడు నిన్ను నీతిమంతుడిగా తీరుస్తాడు, మనుషులు కాదు. మనుషులు నీతిమంతులుగా తీర్చకపోవచ్చేమో, కానీ దేవుడు నీతిమంతుడుగా తీరుస్తాడు. దేవుడు నీతిమంతుడిగా ఎట్లా తీరుస్తాడంటే, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన. అబ్రహాము దేవుని నమ్మాడట, దేవుని యందు విశ్వాసం ఉంచాడట, దేవుడు చెప్పిన మాట ప్రకారము నడిచాడట, దేవుడు అడుగుజాడల్లో వెళ్ళాడట, దేవుని యందే విశ్వాసం ఉంచాడట. అందుకే ఈనాడు మన విశ్వాసములకు తండ్రి ఎవరు? అబ్రహామే. మన విశ్వాసులకు తండ్రి ఎవరనగా అబ్రహామే, అబ్రహామే. కనుక మన జీవితములో మనము నడిచేటువంటి నడవడిక, మన ప్రవర్తన, మన విధానం ఎలాగుండాలంటే, ఈ లోకములో నువ్వు నీతిమంతుడిగా తీర్చబడాలనే ఆశ, కోరిక నీకున్నప్పుడు మొట్టమొదటిగా దేవునికి భయపడాలి. దేవుని మీ యందు భయం ఉండాలి. ఈనాడు మనోళ్ళలో దేవుని భయం లేదు, భక్తి అయితే ఉంది. మనం ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్తాం, బైబుల్ తీసుకుంటాం, చదువుకుంటాం, ఆ వాక్యం వింటాం, మరలా లేచి వచ్చేస్తాం. అది భక్తి. కానీ భయం అంటే ప్రతి దినము నీవు చేయబోయేటువంటి ప్రతి కార్యం, ప్రతి నీ నడవడికలో నేను ఎక్కడ తప్పిదం చేస్తానో, నేను ఎక్కడ పాపం చేస్తానో, నా నడవడిక, నా ప్రవర్తనలో ఏదైనా దేవునికి వ్యతిరేకమైన మరి కార్యం ఉంటుందేమో అని భయపడ్డం దేవునికి. అయ్యా, నీకు వ్యతిరేకమైన కార్యాన్ని చేస్తానేమో, అపవిత్రమైన కార్యాన్ని చేస్తానేమోనని ప్రతి దినము భయపడుతూ బ్రతకడం. అదే యోబు చేసింది. ప్రతి దినము భయపడుతూ బిడ్డల నిమిత్తము, పాప క్షమాపణ నిమిత్తము బలి అర్పించేవాడు. అలాంటి ఉదయమున లేచి ఆ భయము కలిగిన స్థితిలో బలి అర్పించేటువంటి ఆ బలిదానము కలిగినటువంటి హృదయం మనకుందా? మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియమైనటువంటి వారులారా, మన జీవితంలో దేవుడు కోరుకునేది ఏంటంటే దేవునికి భయపడడం.
దేవునికి లోబడడం, దేవుని యందు విశ్వాసం ఉంచడం, మన నడవడికను మన ప్రవర్తనను సరిచేసుకోవడం, పేదలను ప్రేమించడం, దరిద్రులను నిరుపేదలను ఏం చేయడం, నిరుపేదలను ఏం చేయడం. నిన్నటి దినాన నేను యూట్యూబ్లో ఒకటి చూస్తుంటే ఒక మంచి సినిమా యాక్టర్ ఏం చెప్తున్నాడు తెలుసా? నా కుమార్తె అమెరికా దేశంలో ఉంది, ఆమె ఏం చేస్తుందో తెలుసా? పేదలకు దరిద్రులకు ఆమె సేవ చేస్తుంది, అది ఆమెకి ఇష్టమంట కదండి. మనం పేదల్ని దగ్గరికి కూడా రానిం, మనం మన ఇంట్లో కూడా రానిం పేదల్ని. దరిద్రుడుగా ఉన్నవాడు, పేదరికములో ఉన్నవాడు మన ఇంటికి పిలిచి మనం భోజనం పెడతామా? మనం మన స్థితిలో ఉన్నవాడిని, ఈక్వల్గా మన పొజిషన్లో ఉన్నవాడిని మాత్రమే మనము దగ్గరికి రానిస్తాం, పక్కన కూర్చోబెట్టుకుంటాం. దరిద్రుడను మీరు వివాహాల్లో చూడండి, మరి దరిద్రులు ఎక్కడుంటారు? బయట ఉంటారు. ఉన్నతమైన స్థితిలో వాళ్ళందరూ లోపల భోజనం చేస్తుంటే పేదలైన వారు, దరిద్రులైన వారు వారు వెలుపల నిల్చొని ఎప్పుడు భోజనము పెడతారా అని ఎదురు చూస్తుంటారు. కానీ అతని యొక్క వివాహానికి లేదా అతని కుటుంబంలో ఏది జరిగినా కూడా పేదవారు, దరిద్రతులు బయట ఉంటే వారికి ముందు ఆతిథ్యం ఇవ్వండి, అది మీకు ఆశీర్వాదం, అదే మీకు ఘనత కదండి. చాలామందిని మనం గమనిస్తుంటాం, ఎప్పుడు కూడా అంత అయిపోయి మిగిలింది మాత్రమే మనం పేదలకు పెడతాం. ఉన్నదంతా మంచిదంతా ఉన్నతమైన వారికి, గొప్పవారికి మనం భోజనాలు పెట్టి వారిని సాగనంపుతాం. కానీ మన ఇంటికి వచ్చినటువంటి పేదవాడు, దరిద్రుడు, అమ్మా అయ్యా అన్నం పెట్టంటే పెట్టమండి. నిన్నటి దినాన నేను కారులో వెళుతున్నాను. కారులో వెళుతుంటే నా పక్కన ఒక వ్యక్తి కూర్చుని ఉన్నాడు. ఆ వ్యక్తి కూర్చొని ఉన్నప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఆ ఒక అడుక్కునే వ్యక్తి వచ్చాడు. ఆయన దగ్గరకు వచ్చి అయ్యా అంటే అతని ముఖం వైపు కూడా చూడకుండా చెయ్యి ఇట్ట అంటున్నాడు, వెళ్ళిపో, ఉండొద్దు నువ్వు నా పక్కనని. చూడండి, అంటే పేదవాడంటే అంత చులకన భావం. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నేను వస్త్రహీనుడనైతిని, నాకు వస్త్రమిచ్చితివి. నేను ఆకలి గొంటిని, నాకు ఆహారం ఇచ్చితివి. నేను దరిద్రుడనై దిగంబరినైతిని, నాకు వస్త్రం ఇచ్చితివి. ఇవన్నీ నువ్వు ఇచ్చినప్పుడు, దేవుని అడుగుజాడలో నువ్వు నడిచినప్పుడు మాత్రమే నీవు నీతిమంతుడుగా తీర్చబడతావు. ఆ నీతి విశ్వాసమునకు కారణమవుతుంది. కనుక మన జీవితంలో జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే అబ్రహాము విశ్వాసముతో దేవుని సన్నిధానంలో నడిచాడు, సమస్తాన్ని వడిచాడు. మీరు గమనించండి, మనము మన జీవితంలో దేవుని యందు విశ్వాసముంచి ఆయన అడుగుజాడలో నడవండి. ఆయన ఎన్ని ఆశ్చర్య కార్యాలు మన కుటుంబ జీవితంలో చేస్తాడో, ఎన్ని అద్భుత కార్యాలు, ఎన్ని గొప్ప అనుభవ కార్యాలు మనం చూస్తామో కదా. చూడండి, సాక్ష్యాలను కూడా మనం వింటున్నాం. ఎందుకంటే దేవుడు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఎన్ని మార్పులను తీసుకొని వస్తాడో దేవుని యందు విశ్వాసం ఉంచితే.
మన జీవితాల్లో ఎన్ని మార్పులు తీసుకొస్తాడో, మన కుటుంబంలో ఎంత మార్పు తీసుకొస్తాడో, మన బిడ్డలలో ఎంత మార్పు తీసుకొస్తాడో, సమాజంలో ఎంత మార్పు తీసుకొస్తాడో దేవుని యందు విశ్వాసం ఉంచితే. ప్రియమైన వార్లరా, అయితే దేవుని యందు విశ్వాసం ఉంచేవాడు నీతిమంతుడుగా ఉంటాడు. నువ్వు నీతిమంతుడుగా ఉండాలి అనుకుంటే దేవుని యందు విశ్వాసం ఉంచాలి. క్రైస్తవుడు అంటే ఊరికినే యేసుక్రీస్తు ప్రభువు నమ్ముకొని ఆదివారం చర్చికి వెళ్ళి రావడం అనుకుంటున్నారా? లేకుంటే ఊరికినే బైబిల్ చదవడం అనుకుంటున్నారా? లేకుంటే ఊరికినే మోకాళ్ళొంగి ప్రార్థన చేయడం అనుకుంటున్నారా? క్రైస్తవుడు అనేవాడు ఎలా ఉండాలో తెలుసా? మొట్టమొదటిగా తన్ను తాను తగ్గించుకుని దేవునికి భయపడి, తర్వాత కొర్నేలు చేసినట్లు ధర్మకార్యములు, నీతి కార్యములు, సత్క్రియలు. సత్క్రియలు ఎందుకంటాడు ఒక దగ్గర అంటాడు, సత్క్రియలు చేయుటకే దేవుడు మనల్ని పిలిచాడంట. సత్క్రియలు ఎంతమంది సత్క్రియలు చేస్తున్నారు? మన పుట్టినరోజు వచ్చిందనుకోండి, మనం పుష్టిగా వండుకొని తింటాం. పెళ్లి రోజు వచ్చిందనుకోండి, చక్కగా వండుకొని తింటాం. లేదా ఎవరన్నా ఇంటికి వెళితే సంతోషంగా తింటాం. కానీ అరే, మన జీవితంలో ఏ సంతోషమైన కార్యం వచ్చినా మనమే తిని, మనమే త్రాగి, మనమే సంతోషపడుతున్నాము. కానీ పేదవారు, దరిద్రులు ఎదుట ఉన్నారే, నీ ఇంటి పక్కనో నీ ఇంటి పక్కన పరిసర ప్రాంతాల్లో ఎక్కడో దరిద్రులు రోడ్డు ప్రక్కన కూర్చుని ఉంటే ఎప్పుడన్నా వాళ్ళకి మనం అంత భోజనాన్ని తీసుకుని వెళ్ళిచ్చామా? ఇచ్చుంటామా మన జీవితంలో? దేవుని బిడ్డలం కదా మనం. క్రిస్మస్ వచ్చిన రోజు నేను కొన్ని మందిరాల్లో చూశాను, పేదలకు భోజనం ఏర్పాటు చేయబడుతుందని పెడతారండి, పాంప్లెట్లు ప్రింట్ చేస్తారు, అన్నదానం కార్యక్రమం పేదల కొరకు అని. ఆ పేదల కొరకు అన్న పెట్టేటువంటి అన్నదానాన్ని ఏం చేస్తారంటే, అక్కడ భోజనాలు స్టార్ట్ అవ్వంగానే ఈ దేవుని మందిరంలో ఉన్న పేద దరిద్రులు తింటారు పోయి ముందు. ముందు దేవుని మందిరంలో ఉన్న ఆ పేద దరిద్రులు వెళ్ళి భోజనాన్ని తింటారు ఫస్ట్. వీళ్ళు తిని వెళ్ళిపోయిన తర్వాత పేద గొప్పవారు వస్తారు, అప్పుడు వాళ్ళు దరిద్రులకు పెడతారండి. ప్రియమైనటువంటి వారులారా, కనుక మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది తెలుసా? నీతిమంతులుగా మనం తీర్చబడాలి అంటే దేవుని యందు విశ్వాసం ఉంచాలి, మా సత్క్రియలు చేయాలి, గొప్ప కార్యాలు చేయాలి, దేవునికి లోబడాలి. తర్వాత పేదలను, నిరుపేదలను, దరిద్రులను అందరినీ కూడా మనం ఏం చేయాలో తెలుసా? ఆదరించాలి. అప్పుడే నీవు నీతిమంతుడిగా తీర్చబడతావంట. తర్వాత ఇంకొకటి ఏం తెలుసా? ఇక్కడ ఒక మాట అంటాడు దేవుని దూత మాట్లాడుతూ అంటది, నాయనా నీ ధర్మ కార్యములు నీ నీతి కార్యములంట దేవుని రాజ్యములోనికి చేరాయంట. కొర్నేలు చేసేటువంటి ప్రతి పని ఎక్కడికి వెళ్తుందంట? దేవుని సన్నిధానంలోనికి చేరుతున్నాయంట.
ఇప్పుడు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనము చేసేటువంటి ప్రతి పని, ప్రతి కార్యము కూడా దేవుని సన్నిధానంలోనికి చేరుతుందనేది జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు దేవుని బిడ్డలుగా మనము నీతిమంతులుగా ఉందామా, లేదా లోకానుసారంగా మన ఇష్టానుసారంగా మనం బ్రతికేసి మనం జీవిద్దామా అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నీతిమంతుడు విశ్వాసం మూలంగా మార్చబడతాడు. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు. అనగా అబ్రహాము ఏ విధంగా సమస్తాన్ని విడిచి దేవుని వైపు వెళ్ళాడో అప్పుడు బహుగా ఆశీర్వదించబడ్డాడు. ఎలా ఆశీర్వదించబడ్డాడు తెలుసా? అబ్రహాము ఇంట్లో పనివారంట 318 మంది అంట. ఎలా వచ్చారు? విశ్వాసం మూలంగా జీవించాడు కనుక.